Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నేను ఒక వీడియో చూపిస్తా. ఇగో అంటే ఏందమ్మా నువ్వు ఎప్పుడు చూడు వేరే మతాలలో అంటనే ఉంటావా, నీకు గదే పనా ఇంకేం పని లేదా అంటారు. కానీ ఒకసారి ఆలోచించండి, పొద్దున్నే లేచి మేము ఏదో పని మీద రోడ్డు మీదకి వస్తాం. వచ్చినప్పుడు గిట్లా గిదంతా ఏంది మాకు, ఏంది కర్మ అనకుండా ఎట్లుంటాం చెప్పండి నిజంగా. సరే ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. వీధి సువార్త పరిచయం అట.
చిందింపకుండా పాప క్షమాపణ జరగదు.
बिना खून बहाने से पापों को मुक्ति नहीं मिलते बोल के वचन लिखा है।
రక్తము చిందిస్తేనే పాప క్షమాపణ జరుగుతుంది.
खून बहाने के द्वारा ही उद्धार मिलता है।
అది ఏ రక్తము?
ये कौन सा खून है?
యేసు రక్తము.
ईसा मसीह का खून।
అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి
इसलिए यीशु मसीह धरती में आया,
అందరి కొరకు ప్రాణం పెట్టారు,
हम सब के लिए प्राण दे दिया, खून बहाया।
రక్తాలు చిందించారు, అంత మాత్రమే కదా, మరణించారు,
उतना ही नहीं, हमारे लिए मारा गया, समाधि हो गया
సమాధి చేయబడ్డారు, మరలా తిరిగి లేచారు.
और तीसरा दिन में जी उठा ईसा मसीह,
ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు.
क्योंकि यीशु मसीह सर्वशक्तिमान।
రక్తము చిందింపకుండా పాప.
ఇక చెప్పుండ్రు దీన్ని ఏమనాలా. ఆడ కనీసం ఇద్దరు కూడా తీసుకోలేదు. షీ కొడుతున్నా కూడా రోడ్ల మీద పొద్దున్నే చేరి ఏదైనా శుభకార్యకి వెళ్తున్నాం, గుడికి వెళ్తున్నాం, ఏంది చెప్పు మాకు ఈ గోల. ఆహా అంటే గతంలో పాంప్లెట్లు బిజినెస్ పంచుకో బిజినెస్ కోసమని పంచేటోళ్ళట. మరి ఇది బిజినెస్సా లేకపోతే దైవ సంబంధమా? అయితే దేవుడిని ఎత్తుక్కుంటూ భక్తులు రావాలి, అంతేకాని ప్రజల్ని ఎత్తుక్కుంటూ దేవుడు రావద్దు. ఇక్కడ అదే జరుగుతోంది. మీ దగ్గరికి జనాలు రావట్లేదు, జనాలను ఎత్తుక్కుంటూ మీరు పోతాండ్రు. ఇది ఎంత దారుణం. ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలా వద్దా? రక్తం చిందించాలట. దేనికి రక్తం చిందించాలి? చిందించాల్సి వస్తే ఈ దేశం కోసం, ఓ మతం కోసం కాదు. గవేం చెప్పుళ్ళు రోడ్ల మీద పడి పొద్దు పొద్దున్న ఇదేడో కాదు, హైదరాబాద్లోనేనట. ఎక్స్లో బాగా పోస్ట్ అవుతుంది. ఏమనాలా ఇలాంటి వాళ్ళని, ఏం చేయాలా? ఇది ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని. నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, పొద్దున్నే మా ఏరియాలో ఒక అన్న శామంతి పూలు గులాబీ పూలు అని అమ్ముకుంటూ వస్తాడు. సేమ్ అదే కనిపించింది. మరి మీకేం కనిపించిందో కూడా కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నాను, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.